పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో రెండు తొమ్మిదిలో మనం చూసుకున్నట్లయితే, అయితే మీరు చీకటిల నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి, ఆశ్చర్యకరమైన వెలుగు అంటే యేసుక్రీస్తు ద్వారా ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. యెషయా గ్రంథంలో మనం చదువుకుంటాం, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన తండ్రి, నిత్యుడకు సమాధానకర్త అని ఎన్నో మనం చదువుకుంటాం. అయితే మీరు చీకటిల నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తం. ఆశ్చర్యకరమైన వెలుగు, ఆ వెలుగులోనికి ప్రవేశించడానికి అర్హత లేని జీవితాలు మనవి. ఆ వెలుగును తాకటానికి అర్హత లేదు మనకు. ఎందుకంటే ఆ ఆయనను తాగితే అద్భుతములే, ఆయన ఆగితే అద్భుతములు, ఆయన ఉమ్ము తాగితే అద్భుతములు, ఆయన నోటి నుండి వచ్చే మాట ప్రతిదీ అద్భుతమే. చనిపోయిన వారిని సైతము కూడా, ప్రేతవస్త్రములో కట్టబడినటువంటి లాజరును సైతము కూడా మాట మాత్రము సెలవిస్తే బ్రతికి వచ్చిన అంశాన్ని మనం చూసుకోగలుగుతున్నాం. రక్తధార కలిగిన స్త్రీ అనుమతి లేకుండా తాగితే స్వస్థత పొందుకున్నట్టు అంశాన్ని మనం చూసుకున్నాం. ఎన్నో మారులు అనేకులు విశ్వాసం ఉంచడం వలన ఆయన మరి మాట మాత్రం సెలవిస్తే అనేకులు జ్వరాలు, కుష్ఠరోగులు, గుడ్డివారు, కొంచెవారు, అవిటివారు, దివ్యాంగులు ఎంతోమంది బాగుపడిన అంశాన్ని మనం చూసుకోగలుగుతున్నాం. అలాంటి ఆశ్చర్య కలిగినటువంటి ఆ ప్రేమామూర్తి, అలాంటి ఆశ్చర్యము కలిగినటువంటి ఆ దేవాతి దేవుడును ఇప్పుడు మనము మనల్ని పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడు? అయితే మీరు చీకటిల నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని, మిమ్మల్ని పిలిచిన వాని మనల్ని పిలుస్తూ ఉన్నాడు. రండి, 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 నా వెలుగులోనికి రండి, నా మార్గములోనికి రండి, నా సత్యములోనికి రండి, నా జీవములోనికి రండి, మీరు బాగుపడుదురు. ఏ మనుషుల ద్వారా పాపము సంభవించిందో దానిని కొట్టివేసి ఇప్పుడు క్రీస్తు రక్తము ద్వారా మిమ్మల్ని పరిశుద్ధులుగా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని దేవాది దేవుడు మొరపెట్టుకుంటుంటే ఈ జనసమూహం అంతా కూడా దానిని ఇష్టపడట్లేదు. ఇదే యోహాను సువార్త మూడవ అధ్యాయములో మనం పరిశీలన చేసుకున్నైతే పంతొమ్మిదిలో తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చిన కానీ తమ క్రియలు చెడ్డమైనందున మనుషులు వెలుగును ప్రేమింపగా చీకటినే ప్రేమించిరి. దుష్కార్యము చేయుచు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. వెలుగునొద్దకు వస్తే మొత్తం స్కానింగ్ అనమాట. ఎక్స్రే ముందు నిలబడితే ఎన్ని ఎముకలు ఉన్నాయి, ఎక్కడ ఎముక ఇరిగింది అనేది కనబడిద్ది కదా. ఒక ఎముక ఇరిగినప్పుడు, లేకుంటే ఊపిరితిత్తులు నిమ్మున్నప్పుడు, లేకుంటే తలకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు ఏ భాగంలో అయినా సరే డాక్టర్ ఎక్స్రే రాస్తాడు, స్కానింగ్ రాస్తాడు, ఎంఆర్ఐ రాస్తాడు, సిటీ స్కాన్ రాస్తాడు. ఎందుకంటే లోపల ఉన్న అవయవాలు వాటిని వెంటనే స్కాన్ చేసి లోపం ఎక్కడ ఉంది, జబ్బు ఎక్కడ ఉంది, ఇరిగిపోయిన ఎముకలు ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ అవి తేటతెల్లగా గుర్తించి డాక్టర్కి అవి సింబల్ని పంపుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ ఇరిగిందంటే ఆ ఇరిగిన గుర్తు అక్కడ కనబడిద్ది.
డ్యామేజీ ఎక్కడుందో ఆ డ్యామేజీ డాక్టర్ చూసుకొని అక్కడ రాసుకొని, ఇక్కడ నీకు ఇట్లా ఇన్ఫెక్షన్ ఉంది, ఇక్కడ ఇరిగిందని దానికి వైద్యం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇప్పుడు కూడా వెలుగు కలిగిన దేవాతి దేవునికి, మహిమ కలిగిన దేవాతి దేవునికి, సృష్టికర్త దగ్గరకు ఇప్పుడు మనుషులు వెళ్ళడానికి భయపడుతున్నారు. ఎందుకంటే ఈ వెలుగు ముందు ఈ దేహం నిలబడితే పాపం ఎక్కడ కనబడుతుందో, దోషాలు ఎక్కడ కనబడతాయో, చీకటి ఎక్కడ కనబడుతుందో. అందుకనే ప్రతివాడును వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనపడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. వెలుగునొద్దకు రాడు. వస్తే ఏం కనబడుతున్నాయట? దుష్క్రియలు కనబడుచున్నవి. దుష్క్రియలు కనబడినట్లు అనగా పుట్నోట్లో మనం చూసుకున్నట్టయితే తమ క్రియలు గద్దింపబడకుండునట్లు అని రాయబడి ఉంది. యేసునొద్దకు వస్తే క్రియలు గద్దింపబడతాయి, క్రియలు శుభ్రపడతాయి, పాపపు క్రియలు శుద్ధి చేయబడతాయి, రక్తములో కడగబడతాయి, శరీరములో కడగబడతాయి. కాబట్టి అట్లాంటి జనసమూహం అంట రావటానికి ఇష్టపడరంట.